మన వాళ్ళందరూ ఏం చేస్తారు? ఇక్కడ అట్టనే కూర్చున్నట్టున్నారు కదా, పోయి దావత్ ఏదైనా మాట్లాడితే అయిపో కదా. అన్న, ఏం చేస్తారు? అట్టనే కూర్చున్నారా అందరు ఇవాళ ఈడ? ఏం చేస్తారు ఈడ?
ఏం లేదు, అట్టినే కూర్చున్నాం. ఏం
ఇలా వాతావరణం మంచిగా ఉంది మరి అన్న, దావత్ అదే చేస్తే అయిపోగా.
కొంచెం ఎండ.
ఎటు పోతాను సత్యమా?
మన గవే జీవాలు మేపుడు.
ఏ అట్టేనే ఉన్నా, అటు దావత్ కానీ పోతాం కదా, ఇలా వాతావరణం మంచిగా ఉంది.
మరి అందుకెళ్ళి ఒకటి పట్టుకొత్తే అయిపోతుంది కదా, కోత కదా మరి.
ఒకటి పట్టుకుని పోదాం.
అమ్మడి ఉన్నాయి అమ్మా మరి అన్న.
చికెన్ తోటి సెట్ చేద్దాం పారి ఇవాళ.
ఆడు చికెన్ అంటాడు అమ్మాడు.
దసరా రోజు చూద్దాం, ఇవాళ అయితే చికెన్ సెట్ చేద్దాం.
దసరా ముందు అయితే రేటు బాగా అమ్మ.
ఆయన అమ్ముడు ఎందుకు, చెట్లకి పట్టుకోపోతే అయిపోతుంది కదా.
ఏ తాత ఊరుకుంటాడా అట్లా అయితే?
మామేనా?
మా మామ ఒక తాత కాదుగా.
అంతే.
ఏ, పొలాలు ఎట్లున్నాయన్న?
రాడా పొద్దుకు ఆయన రాడా అన్నకు వస్తాడు కదా ఎట్లా?
ఎవరు?
మరి ఇక,
అయ్యో, ఒక్కరోజు దావత్కి ఇచ్చి మేకని తీసుకోపోతా అరే.
చలో, ఇవన్నీ కాదు కానీ పారి పోదాం పోయి.
పోదాం పారి.
ఆ, దావత్ ఏమైనా ఎత్త అయిపోం పర్లేదు.
చికెన్.
ఆడు చికెన్ అంటాడు కానీ నేను మేకని తీసుకున్నాను.
మటన్ చేద్దాం పట్టు, అది ఏమున్నది?
ఇక ఎట్లా దసరా రోజు మటనేగా.
దసరా రోజు ఎట్లా మటన్ అయినా?
ఇక చికెన్ తోటి ఇట్లా చిన్న చేద్దాం పట్టరు.
చికెన్ నాకు కూడా చికెన్ ఆడతాడు. ఏమంటావు?
అడుగుదాం అన్న.
ఏ, తీసుకొచ్చిరా, అసలు తీసుకొచ్చిరా?
పోయి పట్టుకొద్దాం, ఏముంది, 2 నిమిషాల పని, పట్టుకొచ్చుడు.
మరి పారి.
మరి చికెన్. ఓకే అన్న, పోతాను.
3 కిలో చికెన్ తీసుకున్నాం కదా, డబ్బులు ఇస్తున్నా కానీ దావత్ కోసం తీసుకున్నాం.
ఓకే. బాబాయ్, లొకేషన్ మంచిగా ఉంది ఇక్కడ.
అరే, అక్కడ బాగున్నది. అటు పోదాం, ఆడ కూర్చుందాం.
అనే కూర్చుందాం పా. ఇక్కడనే చేద్దాం, ఇంకేం. కట్టెలు కావాలిగా మరి.
కట్టెలు కావాలి.
కట్టెలు తెద్దాం. కట్టెలు ఇస్తాడు కదా, ఇస్తాడు కదా.
మనం వేసుకుంటాం కదా.
మరి కట్టెలు తెద్దాం. బాబాయ్, ఉన్నాయా కట్టెలు చూడరా.
అన్న, ఈసారి పొయ్యి పెట్టు.
మంచిగా ఉన్నాయి, వాటర్ ఇటు వాటర్ కూడా ఉన్నాయి.
బండలు తీసుకురా. బండలు తీసుకురా. బండలు. బండలు మంచిగా.
జరుగు.
సరిపోతే ఈ మూడు ఇంకేంది ఇక.
బాహుబలి ఎవరంట ఎవరు?
ఇక్కడ పెడదాం, గాడుపు రాకుండా ఉండాలిగా. ఇక్కడ పెడదాం.
ఇది బెటర్ బండ మంచిగా కట్ చేసినట్లేదు.
చిన్న ఉన్నాయిరా, ఇగో ఇక్కడ ఉన్నాయి, రా ఇట్రా, ఇక్కడనే వెళ్దాం. అన్నీ ఉన్నాయి రా అయ్యా. మీ దగ్గర అది అది కింది కింది పైకి లేవద్దు, పైకి లేవద్దు. కట్టెలైతే మంచిగా దొరికినాయి కానీ మరి వానదేవుడు ఏం చేస్తాడు?
వర్షం కొడితే మంచిగా దావత్.
బాబాయ్ ఇప్పుడు మనం పని ఎక్కువనే చేస్తాను, ఎవడన్నా ఎక్కువ తక్కువ చేస్తాను నేస్తేనే కదా.
ఎసుడేనా? ఎసుడే. ముక్కలు మరి మన ముక్కలు మనకేనా?
ముక్కలు గిట్లా ముక్కలు అయితే మనకే మరి.
సరే,
ముక్కల కాడ కోసి చేసేది లేదు.
వెనక కట్టేది లేదురా.
కట్టుకున్నావా? కొడతాను ఇక.
కట్టెలకు రా.
వంట అంటే నేనే కదా.
వంట ఆడితే కట్టెలు తేవాలి, తేవతాను రూలా.
వంట అంటే వంట అందరు చేయాలి, అన్ని పనులు చేయాలి. వంట అయినా వంట మనిషి కట్టెలు తగేసుకోవాలి, కట్టెలు
అన్ని పనులు చేయాలి.
వంట మనిషి వంట మాత్రమే ఇస్తాడు.
తెచ్చుకోవాలి.
సరే ఇప్పుడు తినవు కదా దావతైనా.
తినడు.
సరే వండుకొని తినరు మీరే.
రెండు వైపే పురాలు పనంతా అయిపోయినాక వస్తారు, తినదందుకే వస్తారు.
ఫస్ట్ చిన్న యొక్క పక్కకి తిరుగురా.
Very good.
Petrol తెచ్చిరా? ఫ్యూయల్
లేదు ఇప్పుడు
గాడి
చికెన్ ఎందుకు రాదు ఇప్పుడే, అవసరం లేదు, ఉండని.
కవర్లోనే ఉన్నాయా? అట్లనే
డైరెక్ట్ దాని క్వాంటిటీ దానికి తీసేద్దాం.
4-5 రోజులు 5 రోజులు ఇదేనా పరిస్థితి?
షిరిడీకి పోయి వచ్చిన కానీ చదివి అవుతుంది వాళ్ళు.
చికెన్ తినచ్చు డైలీ, ఏం కాదు.
ఏం కాదు, నీ లెక్క అవుతుంది, ఏమవుతుంది?
తినొచ్చురా. ఇప్పుడు మనం చేసుకునేది కూడా హెల్తీ ఫుడ్ కదరా బాబు,
మనం
Oil free, oil free.
without oil,
health free కదా, ఉండే చికెన్ నేనే
మసాలా లేదు, అల్లం లేదు, కారం లేదు.
మనం కూడా ఊకే ఊకే కలవం కాబట్టి కలిసినప్పుడు వాళ్ళు ఇట్లా మునిగితే మంచిది, ఇట్లా మునిగితే మంచిది.
నీకు పంపినా పోయి మొత్తం పోయి మంచిగా పోయి.
అంటే ఇంతమంది వచ్చారు, ఏదైనా పనికంటే వస్తారా?
మొన్న చూసినా మందు కొడదామంటే స్కిప్ అయ్యారు అందరు.
ఈ బండ జరగాలి ఇంకా, అది జరగాలి.
చూసినా అన్నీ అయిపోయినాయి. మీరు మిర్చి కట్ చేసి అది పొయ్యి మీద వేయరు అంతే, ఏం లేదు అలా.
కొండ ఉడుకుతా, ఆల్రెడీ కొండ ఉడుకుతుంది.
ఉల్లిగడ్డలకు అవసరం లేదు,
సరిపోతే ఆనియన్స్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి.
సరే ఇచ్చినాం కదా, నువ్వు తింటున్నావు ఎందుకు రా? నువ్వు ఇట్లా పని చేయమంటే తినడానికి వచ్చినా తినవారిగా.
గొర్రెలు తినాక చూసి చూసి అలవాటు అయిపోయింది.
బాగా పని చేస్తుంది ముక్కల కోసం ఏముంది.
ఇప్పుడు ఇంటి దగ్గర
Knowledge is divine.
కాదు మా ఇంటి దగ్గర ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేయమంటే చేస్తారా అని దావత్ అంటే చూడు కాబట్టి ఎవరి పని వాళ్ళే చేస్తారు.
చికెన్ మొత్తం తెచ్చినావా? ఎన్ని కిలోలు తెచ్చినావు?
3 కిలోలు.
మనకి ఇంతమంది చాలుతా అని
పోయి తీసుకోదా? ఏముంది సరిపోకపోతే.
వసంతన్న నీళ్ళు సరిపోతాయా?
నీళ్ళు తీసుకొద్దాం కానీ
మరి కుండలో పట్టదు కాదు 3 కిలోలు. గిటానా ఇదే కుండ.
ఎర్రగా అయితే కూర, ఎర్రగా అయితే
దీనిలో ఏమన్నా ఆకులు పెడతారు కదా మీద, డైరెక్ట్ టేస్ట్.
దాంట్లో ఎక్కువ వస్తాయి రా అసలు, లవంగాలు లేనే లేవు, అవి పోపుకే సరిపోవు.
నువ్వు చెయ్యి చెయ్యి, కట్టెలు వేస్ట్ అవుతానే బాబాయ్.
కొత్తిమీర కావాలి, సాల్ట్ ఏది?
అయిపోయింది. వసంతన్న వచ్చింది.
ఇగో ఏమన్నా అవసరం ఉంటే చెప్పు అన్ని ఒకసారి మళ్ళీ పోయి
బాబాయ్
లవంగాలు లేవు.
పోయేదానికి ఏమన్నా
ఒక ప్యాకెట్ ఎత్తే చాలుతుంది బాబాయ్, నువ్వు భలే ఉన్నావు.
ఏది సరిపోదు, అది
అది లవంగాలు అది ఘాటుగా ఉన్నది.
దీనికి ఏమేం కావాలి? సరిపోతుంది ఇవన్నీ.
ఫస్ట్ కుండ చికెన్ కావాల్సింది పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ సాల్ట్.
పచ్చిమిర్చి, సాల్ట్,
ఈ మూడు అయితే సరిపోతుంది. దీన్ని ఏ మసాలాలు ఏం, ఏ ఆయిల్ ఏం, కారం లేదు, ఏది లేదు.
కారం కారం కూడా మంచిగా ఉంటుందా అని
తిన్నాక చూస్తావు నువ్వు. ఫస్ట్ లేయర్ పచ్చిమిర్చి,
ఓన్లీ లేయర్ల లెక్క వరుసడే.
మరి పేలేదు కాదుగా.
సూపర్ ఉంటుంది.
నేను ఇంతవరకు తినలే మరి ఇట్లా.
టేస్ట్ చేస్తే తెలుస్తుంది చూడు.
కొత్తిమీర And salt.
Salt layer type ఒక్కొక్కటి వేసుకుంటా ఇది చేయాలా?
మళ్ళీ దాని మీద చికెన్ వేయాలి ఇప్పుడు.
చికెన్ వాషింగ్ అవసరం లేదా?
అవసరం లేదు.
అవసరం లేదు,
టేస్ట్
వాషింగ్ చేసిందే.
కడిగేసినాం ఆల్రెడీ.
టేస్ట్ పోతే కావచ్చు కడుగు కడిగిరా.
లేదు, కడిగినాం ఆల్రెడీ. కడిగినాం.
నెక్స్ట్ మళ్ళీ దానిపైన
Back to tribal.
Village style.
మళ్ళీ సేమ్
మళ్ళీ సేమ్ సెకండ్ లేయర్.
ఒక్కొక్కటి దానిపైన సేమ్ అట్లా వేసుకుంటా
మళ్ళీ చికెన్.
చికెన్. ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డ వాడరా?
ఉల్లిగడ్డ వేయరు.
ఉల్లిగడ్డ ఓన్లీ కర్రీ.
ఇప్పుడు పసుపు గిసుపు ఏం లేదు, ఆయిల్ లేదు, డైరెక్ట్.
ఏది లేదు, డ్రై డ్రై అదే. తినలే ఎప్పుడు?
ఇంతవరకు తినలే.
First
ఇదే ఫస్ట్ తిన్నా అని ఏ లేదు, ఇంట్లో తిన్నది, ఇంట్లో చేసింది.
ఎప్పుడు హోటల్లో ఫుడ్డేనా?
back to olden days ఇప్పుడు మళ్ళా.
సరే చూడండి.
కానీ కారపొడి ఎట్లా మిక్స్ అవుతుంది?
కారపొడి లేదు మామ, ఓన్లీ పచ్చిమిర్చి.
పచ్చిమిర్చితోటే కారం.
అదే కారం తినుడా?
మరి కారకారం ఉంటుంది దీంతో.
సూపర్ ఉంటుంది.
రాగడి మట్టి పెడదామా?
లోపల పెట్టు ఒకసారి, ఇట్లా దింపి పెట్టు ఒకసారి.
వద్దు,
వెయిట్ పెడదాం,
క్లాత్
తింపడద్దురా.
వెయిట్ పెడదాం దాని.
చలో మంట మీద పెట్టేసుకుందాం. చలో మంట మీద పెట్టేసుకుందాం.
చికెన్ మిగిలింది ఇది ఏం చేసాడు దీన్ని?
ఎవరితో చెప్పకరా, నా ఇంటికి తీసుకుపోదామని ఆపిన.
ఇంటికి తీసుకోవద్దురా ఎక్కడి? ఏం చేద్దాం?
దావత్ కాడ వచ్చి ఇంటికి తీసుకోపోతారా?
ఇది చికెన్ మిగిలిందిగా,
ఏం చేస్తావా అంతా?
అది మిగిలింది కదా.
సామాన్లు తెచ్చినాం, పొయ్యి పెట్టి కూర అనుడే.
Okay right.
ఇది ఒకటి ఫ్రై చేసుకుందాం.
ఇక్కడ పొయ్యి పెట్టు మైమా,
ఇంకో
ఇంకో పొయ్యి పెట్టాం.
ఇక్కడ పొయ్యి పెట్టు.
అమ్మా ఇంటికి తీసుకోదురా.
మరి నేను అండాలనా?
కుండకర్ర అండి, చికెన్ కర్రీ అన్నాడు.
ఊరు అరే దాని మీద పెట్టేవారు.
మిరపకాయలు అవి చేసిర్రు, చికెన్ కన్నా కాదు కదా.
ఆడెందుకు రా, దూరం పెట్టు.
దీనికే ఉండదు, ఇంకేంది?
అద్దు దగ్గర దగ్గర అద్దు, దాని పని ఉంటుంది ఆడ.
ఏ దగ్గర వద్దు, మూలకు పెట్టు, ఇంకా మూలకు పెట్టు, ఇంకో బండ పెట్టు, ఇంకో బండ మూలకు పెట్టరా అంటున్నా బ్రదర్.
పోయి పక్క పంట అవుతుంది, ఇంకేంది? నేను కాదే అంటానా? మీరు
అరే ముక్కున్న దాన్ని సుక్కేదిరా.
ఇందిరా సుక్క ఎక్కడ? సుక్కేం కావాలి?
తెల్లాలు లేదు, ఎర్రగాలు లేదు, ఏది లేదు. థమ్స్అప్ స్ప్రైట్ తెస్తాం, తాగి సపడక ఊర్రి.
పతాకం ఇంటికాడికి వెళ్ళి ఇవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ చేసింది ఏం లేకుండేనా?
మీరు ఇక్కడ కలిసి తాగితే సపడక ఊరు కారా, తాగినాక ఏదో లొల్లి పెడతారు కదా, అందుకే అర్థం అంటానా.
అరే ఇంత పని చేస్తాను మరి చికెన్ దొరుకుతా అనే
మట్టి తీసి ఇంకా దిక్కు, ఇంకా దిక్కు దింపు. రాయి కొంచెం అట్లా రాయి, లైట్గా లైట్గా రాయి.
కిందనేనా?
ఈ సైడ్లో కూడా రాయి, ఇక్కడ రాయి.
ఎందుకు ఇది రాస్తే
మనకు మళ్ళీ మసి ఎక్కువ ఉంటుంది, టక్కన కడిగేటప్పుడు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కాలుతుందా?
ఒక్కసారి మంట అంటున్నట్టు అయింది.
చాలా.
రాకి తొందరరా.
చలో కడాయి అయితే పెట్టుకుందాం
దోస్తులు.
దోస్తులు.
పచ్చ పసుపు.
నగునూరు నూనె పోసుకుందాం దోస్తులు.
దోస్తులు, సరిపడంత నూనె.
మంట పెట్టిన రాజేంద్ర బాబు నెంబర్ 1.
సార్ ఏంటి సార్ అది?
మంట పెట్టిన రాజేంద్ర బాబు నెంబర్ 1.
బాబాయ్ మాట అంటే
పుల్లలు కట్టె పుల్లలు రా.
కరెక్టే.
అంతే అంటాడు ఇక ఏమనాలని.
నరం లేని నాలుగు.
అన్నోడు మనోడే, ఇన్నోడు మనోడే.
ఇన్నోడు మనోడే.
నాపిన.
పని చేస్తే
ప్యూర్ ఉల్లిగడ్డ వేసుకుందాం దోస్తులు.
చలో దోస్తులు.
ఉల్లిగడ్డ నల్ల పడుతుందా అంటే ఆడితేనే రేపు గిట్ల అయితేనే రేపు గిట్ల నడుతుంది వ్యవసాయం.
ఇట్లా అయితేనే పిల్లలు ఇస్తారు వాడు. బువ్వ రాయే, కూర రాయే.
ఏమంటావు మా ఆయన సపోర్ట్ చేస్తలేవు?
నిజంగా అమ్మాయి, నిజంగా అమ్మాయి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఎందుకు చేస్తాను?
తినేటప్పుడు తెచ్చుకున్నా.
రాజేంద్ర కట్టె మళ్ళీ ఒకసారి
మళ్ళీ ఎవరు పోతారు? తెచ్చుకోవాలా?
ఉప్పు అరుగుతుంది.
మేము తిరిగినప్పుడు నువ్వు అన్ని మేము వండేటప్పుడు నువ్వు ఉన్నావా వినయ్?
ఏది మంట మండుతలేదు.
చాలా సార్లు నేను లేనప్పుడు నువ్వు ఉన్నావు. ఏమంటావు? కిట్టుకు నేర్పించిందే నేను.
వేసుకుందాం దోస్తులు, వేసుకుందాం దోస్తులు.
మూత పెట్టు ఒకసారి, ఒక నిమిషం మూత పెట్టు చెప్పండి.
ఏం కాదు, ఏం కాదు. ఆగు, ఎందుకు ఎత్తాను? అందులో కాదు చేసేది, కూరలు ఎత్తాను. పచ్చిమిర్చి లేదు, కూర చేసి. పూసాల పసుపు వేసుకుందాం దోస్తులు, వేసుకుందాం దోస్తులు. చింతకుంట చికెన్ వేసుకుందాం దోస్తులు. నూరు అల్లం వేసుకుందాం దోస్తులు.
చలో కలుపుకుందాం దోస్తులు.
చలో కలుపుకుందాం దోస్తులు. చలో కలబెడదాం దోస్తులు.
అయిందా చికెన్?
దీన్ని మేనేజ్ చేయడానికి ఒకసారి ఊపుకోవాలి
సైడ్ పట్టుకో బాబాయ్.
అట్లా.
మంచిగా అట్లా కలుపు.
కరీంనగర్ కారం వేసుకుందాం దోస్తులు. హుస్నాబాద్ ఉప్పు వేసుకుందాం దోస్తులు.
ఎన్నడన్నా ఉల్లిగడ్డ పొట్టాన తీసిండ, ఇక మొత్తం కోసిన వీడియో పెడతాను.
కార్తా తీసి ఉప్పు ఇది మాడింది మా తీసి ఉప్పు టకు.
చికెన్ ఫ్రై అయితే అయిపోయింది, పక్కన పెడదాం ఇక.
చెప్పదారా ఇగో ఎల్లో ఎవరో లేచిరు.
ఎల్లో తీసినావు మంచిగా.
ఇంట్లోకి వచ్చిన టైం రావరా
ఏంది ఈ ఆట మునుగా?
మన పెనలు రావద్దారా?
ఎవరు వేసిరు నాది
మూడు పడ్డది.
చికెన్ చల్లారుతుంది రాములా, మీరు ఆ లూడో ఆడుడు ఏంది?
అయిపోయింది.
థమ్స్అప్ కోసం మీరు థమ్స్అప్
ఇదే ముఖ్యం మనకి.
వాళ్ళు రావద్దా?
థమ్స్అప్ రావద్దురా.
కెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనా?
పచ్చి పచ్చి ఉంది.
బాగానే ఉంది టేస్ట్, తినండి. తిను ఒకసారి, తిని చూడు, ఎందుకు చూస్తారు అట్లా? బాబాయ్ తిను, నువ్వే కదా వంట మాస్టర్. అబ్బా ఏమన్నా అయితే మాకే కానీ అని నువ్వు చూస్తానుగా.
పిల్లలు చెప్పినట్టు దావతులకైతే మంచిగా ఉండేది.
ఏం చేద్దాం?
మెచ్చుకోవచ్చు కిటాన్
వంట మనిషి పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
వంటలన్నా పిలిస్తే
పోతాడు.
కుండ కుండ అంటే కుండ చికెన్ అయిపోయింది.
కుండ చికెన్, కుండ చికెన్ అన్నది, కుండ చికెన్ అయిపోయింది.
బాగుందా?
కొంచెం పచ్చి పచ్చి అనిపిస్తుందా?
కాలింది కదా.
వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి షాప్.
పెట్టలే కదా, అందుకే మన ఊరు వాళ్ళు.
ఆవిరి పోయిందే బయటికి.
ఆవిరి రోడ్ కాదు, నేను వేడి వేడి ఉన్నప్పుడు టక్ టక్ తినాలి.
కొంచెం లేట్ అయ్యేసరికి చాలా అయింది. మంచిగా ఉంది.
తినాల్సిందే వేడి మీద. బొక్కలు వారే ఇజ్జత పోతుంది.
ఎందుకు?
బొక్కలు వారేస్తారా?
తినాలి కానీ ఆడ తింటలేడు.
బుక్కలు వాడే పక్క పెడుతుంది.
అది వేడి మీద సప్ప సప్ప తింటే గమ్మత్, దాని లోపల కొంచెం ఆవిరి ఆవిరి ఉంటుంది.
పర్లేదురా వసంత్గా, దావత్కి తీసుకొచ్చిన కూరలు అయితే మంచిగా.
పెద్దోళ్ళు ఇద్దరు అండది అందుకున్నారు, చిన్నోళ్ళు ఇద్దరు మోసిన అందుకున్నారు.
మరి మైమావును మాయన్న ఏం చేస్తారా?
ఇంకేమున్నది, మన పనే.
మన తిరుగుడే.
మన తినుడే, మన లెక్క తినుడే.
ఏమన్నా పని చేస్తే ఏంది మైమో?
మీరు చేస్తాను.
ఏదో వయసులో పెద్దను అని ఏమనలేకపోతాను. మన సపోర్ట్ చేస్తలేవేందే? ఇది తిన్నాక నువ్వేం మాట్లాడుతావు? సపోర్ట్ అంటావు.
అండితే మాత్రం ముక్కలా నాలేసుకున్నారా?
గట్ట ఎట్లుంటది? పని చేసినాం, పైసలు కట్టినాం.
అరే వంట వేసింది మేము కాదారా, వంట వేసింది కొంచెం మంది తినదారా.
మొత్తం మీరే వేసుకుంటారా అన్న?
మొత్తం ఎక్కరా, రెండే పీసులు వేసుకున్నాం కాదరా ఎక్స్ట్రా అంతే.
గిట్లయితే పోతానా?
చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
అవురా వసంత్గా, పొలేమో అండతరాన్ని పట్టుకొత్తివి, పొలం కందులు మూత్రాన్ని పట్టుకొత్తాయి, ఇళ్ళ వేడు లొల్లి పెట్టుకోవాటే గినిగా నారా దావతు.
చెప్పరా. బయట చెప్తే మన ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది.
ఇంకోసారి వద్దురా భయ్. తెచ్చింది ఏంది, చేసింది ఏంది, అంతా అయిపోయే ముందర ఏంద్రా వాడు కూడా అలిగిపోవాటే, వీళ్ళేమో అద్దన పట్టే.
అయ్యో మంచిగా వచ్చి కూర్చున్నాం, అది మంచిగా జరగాలి.
తమ్ముడు ఇక అద్దరా, ఇక మనాల మనకు లొల్లేంది కానీ ఒక్కసారి అయితే వచ్చి కూర్చో ఇక.
అన్న మీరు ఈసారి చెప్పిరాని ఉండనా, ఇంకోసారి అయితే కూర్చున్నా అన్న నేనైతే.
ఏం కత్తా మీ దారా?
దారా దారా కూర్చో.
ఏ లేదన్న కూర్చో.
అరే సుజ్జి.
చెప్పరా.
అది పెద్దోళ్ళు గారా, ఓ మాట అంటే ఓర్చుకుంటేందిరా.
ఎన్నిసార్లు ఓడ్చుకోవాలరా?
అరే వాళ్ళే అంత పని చేసి ఓ నాలుగు ముక్కలు ఎక్కువ తింటే ఏమవుతుంది తీయరాదురా.
అంటే మన కడుపు కాదా?
అరే మన కడిపేరా సుజ్జి, లాస్ట్ వరకు మనకి ఇవ్వకపోతారా, ఓర్చుకుంటేందో మాట.
పైసలు మనం కూడా పెట్టినాం భయ్యా, పైసలు మనం కూడా పెట్టినాం భయ్యా.
అరే నువ్వు బాధపడకురా, అంతమంది మళ్ళీ నలుద్దాం కానీ నువ్వు బాధపడకు.
సరే సరే, నువ్వు చెప్పినందుకు నడిపిద్దాం.
తిను, నువ్వు తిను.
పెద్దల మీద అన్నం రా భయ్, అన్ని పట్టించుకోకు. ఏదో అన్నం అయిపోయింది వదిలిపెట్టి రాదురా, ఎందుకురా ఇవన్నీ?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పెద్దల మీద అన్నం రా భయ్, అన్ని పట్టించుకోకు.
అరే దావత్ అన్నాక 10 మంది 10 ముచ్చట్లు మాట్లాడతారా, అన్నిటి పట్టించుకోవద్దు. దసరా వచ్చేదే సంవత్సరానికి ఒకసారి, ఇప్పుడు కూడా లొల్లి పెట్టుకుంటే ఎందుకురా?